నాకు నిజంగా ఎగ్జామ్స్ టెన్షన్ అయితే పట్టుకుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అన్ని సబ్జెక్టులు మొత్తం క్లియర్ చేసుకునే నేను ఈసారి నేను నెగ్లెక్ట్ చేయడం వల్ల అన్ని సబ్జెక్టులు క్లియర్ అవుతాయా లేదా అని చాలా భయం పట్టేసుకుంది. ఇంక ఈ భయానికైతే నేను ఎర్లీ మార్నింగే లేచి చదువుకుంటున్నాను. ఈ భయం ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడూ ఎర్లీగానే లేచి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చదువుకుంటాను. సో నాకు వచ్చి ఇది నాకు ఓకే అని అనుకుంటే ఇంకో రెండో క్వశ్చన్కి అయితే వెళ్తానమాట. సో ఇంక ఇప్పుడైతే నేను ఎర్లీ మార్నింగే 3:30కి అయితే లేసాను. వీడియో అయితే ఇంకా 4 కల్లా షేర్ చేసుకున్నాను. నిజంగా 2 డేస్ నుంచి ఒకటే క్వశ్చన్ చదువుతున్నా, అది అస్సలు ఎక్కట్లేదు బుర్రలోకి. కానీ ఎట్లయినా చదవాలి. సో అదే ఫస్ట్ క్వశ్చన్ కాబట్టి మంచిగా రాయాలి అని అనుకున్నా. అందుకే ఇంకా అన్ని డేస్ అయినా కూడా కూర్చొని చదువుతున్నా. ఒకవైపు ఏమో ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, ఎందుకంటే అలవాటు లేదు కదా. మళ్ళీ ఒకవైపు ఏమో చదవాలి అని ఒక భయం అనమాట. ఇంకా ఎప్పుడైనా సరే మనం చదివేటప్పుడు నోటితో కాకుండా పేపర్ పెన్ను కూడా పెట్టుకోవాలి. సో ప్రాక్టీస్ చేసుకుంటూ చదివితే ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ అయినా అక్కడ ఏదైనా కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది, అంటే ఎలాంటి మిస్టేక్ జరగకుండా. సో నేను ఎప్పుడైనా సరే ఎగ్జామ్స్ అప్పుడు ఒక నోట్స్ మొత్తం ప్రాక్టీస్కే, మొత్తం ప్రాక్టీస్ చేయకపోతే నాకు అసలు రాదు కూడా. సో నాకులాగా మీరు కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఎర్లీగా ఒకవైపు ఏమో నిద్ర కళ్ళు, ఒకవైపు ఏమో ఈ చదువుకోవాలనే భయం, చక్కగా చలి పెడుతుంది. ఒకవైపు ఏమో మా హస్బెండ్ అయితే ఫ్యాన్ వేసుకొని దుప్పటి కప్పుకొని పడుకున్నారు. ఇంకా ఎట్లయినా పర్లేదు, ఒకవైపు చలి పెడితేనే మంచిది, ఎందుకంటే నిద్ర మొత్తం వదిలిపోయిద్ది అనేసి అలానే కూర్చొని పోయాను చదువుకోవడానికి. నిజంగా అసలుకి ఎంత కష్టంగా అనిపిస్తుందంటే ఇన్ని రోజులు అసలు బుక్కే పట్టలేదు కదా, ఒకేసారి ఇప్పుడు బుక్ పట్టేసరికి కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడు ఒక 1 అవర్ అయినా డైలీ చదువుకుంటూ ఉండాలి, అప్పుడు ఈజీ అయిపోయిద్ది అనమాట. సో అలాగే చూసి వెళ్ళిపోవడం కాకుండా వీడియోకి ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒకవైపు ఏమో ఫుల్ దోమలు కుడుతున్నాయి, ఒకవైపు ఏమో నిద్ర, ఇంకా ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఆ క్వశ్చన్ అయితే ఎలాగో ఒకలాగా నేర్చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళే ముందు సో ఇంకా ఒక చిన్న నాప్ అయితే వేసాను అనమాట. 4కి అలా అంటే 5కి అలా పడుకున్నాను. లేచేసరికి 7:30 అయిపోయింది. వామ్మో, ఇప్పుడు పిల్ల